హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. సో pavan kalyan తొలి pan India cinema Hari Hara Veeramallu O T T ప్రేక్షకుల ముందుకు వచ్చేసింది. క్రిష్ జ్యోతికృష్ణ దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రం అమెజాన్ ప్రైమ్ వేదికగా స్ట్రీమింగ్ అవుతుంది. అయితే ఈ సినిమా థియేటర్ వెర్షన్లో కొన్ని మార్పులు చేసి ott లోకి అందుబాటులోకి తీసుకొచ్చిన తీసుకొచ్చినట్టు తెలుస్తుంది. కొన్ని మార్పులు చేశారట. థియేటర్లో ఈ సినిమా విడుదలైనప్పుడు ఇందులోని కొన్ని సన్నివేశాలపై విమర్శలు వచ్చిన విషయం తెలిసింది. కొన్ని సీన్స్లోని విఎఫ్ఎక్స్ విషయంలో మరింత శ్రద్ధ వహించాల్సింది అని కామెంట్స్ వినిపించాయి. ఇప్పుడు ఆ సన్నివేశాలను ott వెర్షన్లో తొలగించినట్లు సమాచారం. ముఖ్యంగా గుర్రపు స్వారీ చేసే సన్నివేశం, pavan kalyan బాణం గురిపెట్టి సీన్స్ను థియేటర్లో విడుదలైన తర్వాత మార్పులు చేశారు. అయితే ott లో ఈ సన్నివేశాన్ని పూర్తిగా కట్ చేశారట. సో క్లైమాక్స్లోనూ కొన్ని మార్పులు చేసినట్టు తెలుస్తుంది. అసుర హననం పాట తర్వాత పార్ట్ టూ ప్రకటనతో సినిమాను పూర్తి చేశారట. క్లైమాక్స్లో వచ్చే బాబీ డియోల్ సంభాషణలు, కొన్ని యాక్షన్ సన్నివేశాలను కూడా తొలగించారట. మొత్తం మీద చిత్ర బృందం దాదాపు పదిహేను నిమిషాల ఫుటేజీను కట్ చేసి ott లో విడుదల చేసినట్టు తెలుస్తుంది. అంతే కదా, ఆ క్లైమాక్స్లో ఏంటో అసలు గాల్లో ఇలా తిరగటం, అది pavan kalyan గారే డైరెక్ట్ చేశారని చెప్తున్నారు. సో జూన్ ఇరవై నాలుగున పాన్ ఇండియా స్థాయిలో విడుదలైన ఈ మూవీ వన్ మ్యాన్ షోగా పవన్ అభిమానులను ఆకట్టుకుంది. నాలుగు వారాల తర్వాత సడన్గా ott లోకి వచ్చేసింది. అమెజాన్ ప్రైమ్ వీడియో వేదికగా తెలుగు, తమిళ, మలయాళ భాషల్లో స్ట్రీమింగ్ అవుతుందట. ఈ మూవీని రెండు భాగాలుగా తెరకెక్కించారు. ఇప్పటికే రెండో పార్ట్కు సంబంధించి కొంత భాగం షూటింగ్ కూడా పూర్తయిందట. సో ఆల్ the best టీమ్కి.